Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇది మార్నింగేనండి. ఈరోజు అందరం కలిసి Gunturకి వెళ్తున్నాము. ఒక ఇంపార్టెంట్ పని అయితే ఉంది. ఇంకా ఇప్పుడైతే మార్నింగే లేచాము, అందరు రెడీ అవుతున్నారు. తమ్ముడు కూడా వచ్చాడు. తమ్ముడు, నేను, మా వారు, వేదాంశి, మేము నలుగురం ఇక్కడి నుంచి Gunturకి అయితే స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు మార్నింగ్ 8:30 అయిపోయింది. ఇంకా మళ్ళీ బయట ఎక్కడ తిందాంలే అనేసి దోశ వేస్తున్నాను. దోశ తినేసి ఇంకా రెడీ అయ్యేసి వెళ్దామని చెప్పేసి ఇక్కడ నుంచి మేము ఇప్పుడు ఇంకా రెడీ అయ్యే ఎంత టైంకి బయలుదేరుతామో తెలీదు. ఇప్పుడైతే ఇంకా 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 రెడీ అయ్యే దగ్గరే ఉన్నామన్నమాట. యాక్చువల్గా 10:30 11కి అట్లా అక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నాము, కానీ లేట్ అవుతుందేమో అని అనుకుంటున్నాము. ఇక్కడ నుంచి ఏంటంటే ఉదయం లేచిన నుండి నాకు ఈ పనులన్నీ చేసుకొని స్టార్ట్ అవ్వడము, వేదాంశిని రెడీ చేసుకొని బయలుదేరడం అనేది చాలా కష్టమండి, అందరికీ తెలిసిందే కదా. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు టైం అయితే మనం అనుకున్న టైంకి ఎక్కడికి వెళ్ళలేము, కొంచెం లేటే అవుతుంది. అది మా వేదాంశి లేట్గా లేచింది, అది సండే అని చెప్పేసి మేము కూడా కొంచెం బద్ధకం ఎక్కువ వచ్చేస్తుందండి. ఇప్పుడైతే చిన్నగా వేదాంశి రెడీ అయిపోయింది. వేదాంశి రెడీ అయ్యి ఇంకా హ్యాండ్ బ్యాగ్ పెట్టుంటే అవన్నీ కింద వేయడానికి తెగ ట్రై చేస్తుంది. ఇంకా అందరం రెడీ అయ్యేసి 10 అయిపోయిందిలేండి, ఇక్కడే 10 అయిపోయింది. ఇంక రెడీ అయ్యేసి స్టార్ట్ అవుతున్నాము. వేదాంశి వాళ్ళ డాడీ ముందే బయట ఉన్నారు. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ఒక 1 అవర్ పడుతుందండి ఇక్కడ నుండి వెళ్ళేసి. ఇప్పుడు ఏంటంటే ఇంకా మేము ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొంచెం పని ఉంది, అవి చూసుకొని మేము వెంటనే త్వరగా రిటర్న్ అయిపోవాలి అని చెప్పేసి, సండే కదా ఇంకా మా వారు కొంచెం రెస్ట్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మళ్ళీ మాకు ఇంకా సండే, మళ్ళీ సండే వచ్చే వరకు ఇంకేం పనులు అవన్నీ కుదరవు. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇంక స్టార్ట్ అయిపోయి వెళ్ళేసరికి ఇంక 11 అయిపోయింది. వెళ్ళి చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వెళ్ళి ఇంక అక్కడే లంచ్ అవన్నీ తినేసి ఇంకా కొంచెం సేపు ఉండేసి మళ్ళీ రిటర్న్ అయిపోవాలి. ఇంకా 2:30 3 కల్లా వచ్చేద్దామని అనుకుంటున్నాము, కానీ కొంచెం లేట్ అవుతుందో ఎలా అవుతుందో తెలీదు. వెళ్ళిన వర్క్ అయితే అయిపోతే వచ్చేస్తామన్నమాట. ఇదిగో రెడీ అయిపోయాను. ఈరోజు వేదాంశి వాళ్ళ డాడీ ఏంటో వెనక సీట్లోకి వెళ్ళారు. నేను తమ్ముడు ముందు కూర్చున్నాము. తమ్ముడు డ్రైవింగ్ చేస్తున్నాడు. వేదాంశి ఇంకా వాళ్ళ డాడీ ఇద్దరు ఎప్పుడు ముందే కూర్చుంటారు. వాళ్ళు ఏంటో ఈరోజు వెనకాలకి వెళ్ళారనమాట. ఇంకా చూడండి, తనైతే ఇంకా నిద్ర వస్తుంది. ఇంకా వేదాంశి కారెక్కగానే వెంటనే నిద్రపోవాలన్నమాట.
నిద్రపోయి మళ్ళీ దిగేసరికి వెంటనే లేచేస్తుంది ఎక్కడికి వెళ్ళినా కూడా అదే అనమాట. ఇంక ఇప్పుడు చెల్లి వాళ్ళ ఇంటికైతే రీచ్ అయ్యాము. ఇంకా అందరూ తింటున్నారు. ఇంకో మా వేదాంశి అయితే తిరిగిందే తిరుగుతూ ఉంది. ఇంకా తమ్ముడు చెల్లి అందరం కలిసి మీటింగ్ పెట్టాము. అందరం ఒకే చోట కలవడం కూడా చాలా తక్కువ అండి. దగ్గరున్నా కూడా మాకు అందరం ఒకే చోట ఉండడానికి కుదరదు. ఇంక అయిపోయిన తర్వాత ఇంక వచ్చేటప్పుడు అందరం ఇక్కడ జ్యూస్ సెంటర్ ఉంది, అది మా సైడ్ వాళ్ళు నెల్లూరు వాళ్ళదే అనమాట. ఇంక అక్కడికి వెళ్ళి జ్యూస్ అవి తాగేసి ఇంక వాళ్ళ ఇంటికి వెళ్తారు. మేము ఇంక రిటర్న్ అయిపోయి ఇంటి పక్కనేలండి, రిటర్న్ అవుదామని చెప్పేసి వెళ్ళాము. ఇంకా వేదాంశి అయితే జ్యూస్ తాగడానికి ట్రై చేస్తుంది, కానీ తనకి తాగడానికి రాక అన్నీ కింద అవన్నీ పోసేస్తూ ఉందన్నమాట. కొంచెం తాగేస్తుందండి. ఇంకొంచెం షుగర్ అవి వేస్తారు కదా అని నాకైతే కొంచెం టెన్షన్ వచ్చేస్తుంది, వర్షం పడుతుంది కదా అని చెప్పి. నేను ఇంకేమన్నా ఇంట్లో చేసినా కూడా తన కోసం హనీ అవి వేసి తాపిస్తూ ఉంటాను. పంచదార అయితే నేను అస్సలు వాడను, కానీ కొంచెం తాగుతుంది. కొంచెం బయట హీట్గానే ఉంది కదా, ఇంకా తనకు కూడా తాగాలనిపించినట్లుంది. ఇంక ఇక్కడైతే ఇంక అందరం జ్యూస్ తాగి కొంచెం సేపు ఉన్నాము. ఐస్ క్రీమ్ అవి చూస్తున్నాము, చెల్లి పిల్లలకి తీసుకుంటుంది. ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత మేము రిటర్న్ అయిపోయి ఇంటికి వచ్చేసరికి 3-4 అయిపోయిందండి. అంతేనండి ఈరోజు వీడియో. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా ఇంక వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.